శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? చాలా సంతోషం అండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు, వారు పరిష్కార మార్గం తెలుసుకుంటున్నారు. చాలా సంతోషం. ఈ యాభై తొమ్మిది ఏళ్ల వయసులో జ్యోతిష్యం ద్వారా ఇంతో అంతో సేవ చేయాలన్న ఉద్దేశమే కానీ ఏదో సంపాదించాలన్న ఉద్దేశం మాత్రం కాదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్నీ కలిగించాడు. చాలా సంతోషం. ఈరోజు మేషరాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది. ఈ మేషరాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేషరాశి వాళ్ళు సహజంగా కోపంగా ఉంటారండి. ప్రతి చిన్నదానికి చిరుబుర్లాడుతూ ఉంటారు. కోపం ఎక్కువ, రోషం ఎక్కువ, అలాగే పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారు అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం కలుపుకుంటే మేషరాశిలోకి వస్తుంది. ఇకపోతే ఈ అశ్విని నాలుగు పాదాల వారు వారు కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇంకా ఉంది కానీ ఇక్కడి వరకు సరిపోతుంది. ఈ భరణి నాలుగు పాదాల వారికి శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఇక చివరిగా కృతిక ఒకటో పాదం వారు, వారికి రవితో ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. నేను ఎందుకు పదే పదే ఈ గోచార రీత్యా జరిగే సంఘటనలకు ఈ మాసంలో ఎలా ఉంటుందో చెప్తే అయిపోతుంది, కానీ ఈ దశలు ఎందుకు చెప్తాను? చాలామంది ఈ దశ వల్ల ఏం ఉపయోగం అని అనుకుంటున్నారు. కానీ నేను అనేది ఏమిటంటే జాతకంలో దశ అనేది చాలా ముఖ్యం. ఆ దశానాథుడు కూడా చాలా ముఖ్యం మనకు. ఎందుకంటే ఈ గోచార రీత్యా గ్రహాలన్నీ కూడా కొద్ది రోజులు మాత్రమే మనకు ఉపయోగపడతాయి. గురువు ఒక సంవత్సర కాలం ఉపయోగపడతాడు, శుక్రుడు నలభై ఐదు రోజులు, అలా కొద్ది కొద్దిగా శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరాలు. కానీ దశ వల్ల ఏం జరుగుతుందంటే ఇరవై సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు దీర్ఘకాలికంగా ప్రయోజనాలు ఉంటాయి. మీ జాతకంలో ఈ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, ఆ ఏ ఫలాన్ని ఇస్తాడు అన్న అంశాన్ని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. దశ దశ కనుక మంచిగా ఉంటే మనకు అన్ని దిశ దొరికినట్టే, అన్నీ బాగా ఉంటాయి. అందువల్ల అది చెప్తాను.
ఇకపోతే ఈ మాసంలో వీరికి కలిసి వచ్చే గ్రహాలు రవి బాగా కలిసి వస్తున్నాడండి. రవి మూడో ఇంట ఉన్నాడు. రవి మూడో ఇంట ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ప్రభుత్వ రంగ ఉద్యోగాలు వస్తాయి. ఆత్మ మనకు చాలా సహకరిస్తూ ఉంటుంది. అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు. ఏ పని చేయాలన్నా కానీ ధైర్యంగా అది ముందుకు వెళ్ళిపోయి చేస్తూ ఉంటాం. వ్యాపార రంగంలో కానీ, నూతన పెట్టుబడులు పెట్టడం విషయంలో కానీ చాలా ధైర్యంగా చేస్తాం. ఇప్పటి వరకు అనుమానాస్పదంగా ఉన్న మన మనసు ఈ రవి వల్ల చాలా అద్భుతంగా ధైర్యంగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఇకపోతే గురువు సహకరిస్తున్నాడు రెండవ ఇంట ఈ మేషరాశి వారికి. గురువు సహకరిస్తే రెండవ ఇంట గురువు చేస్తే ఏం జరుగుతుంది? ధనలాభం ఉంటుంది, పుత్ర సంతానం కలుగుతుంది, పుత్రుని వల్ల లాభం జరుగుతుంది. మీ పుత్రుడు విదేశాలకు వెళ్ళి నీకు ఆర్థిక సహాయం చేస్తాడు. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. వివాహ సంబంధాలు కుదురుతాయి. నూతన గృహాలు కూడా నిర్మించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురువు ఎప్పుడైతే మనం కలిసి వస్తుందో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే వీరికి శని భగవానుడు కూడా పనిచేస్తున్నాడు. బ్రహ్మాండంగా లాభంలో ఉన్నాడు. పదకొండవ స్థానంలో శని భగవానుడు ఉంటే మూడు ఆరు పదకొండు స్థానాలలో కనుక ఈ శని కానీ, కుజుడు కానీ, రాహు కానీ, కేతువు కానీ ఉంటే లాభస్థానంలో ఉన్నట్టు. ఎంతైతే కష్టపెడతాడో శని భగవానుడు అదే రీతిలో మనకు సహాయం చేస్తాడు. అందుకే మేషరాశి వారికి నేను చెప్తున్నాను, మీకు ఈ మాసమే కాదు ఈ చివరి మా సంవత్సరం వరకు కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే శని జరగడు, రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాడు. గురువు సంవత్సర కాలం ఉంటాడు. వివాహ సంబంధాలే కానీ, పునర్వివాహాలే కానీ, లేదా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలే కానీ మేషరాశి వారికి తప్పనిసరిగా జరుగుతుంది. ఈ మాసములో మీరు అనుకోకుండా ఒక శుభకార్యాన్ని చేయబోతున్నారు. ఈ మాసంలో మీకు అనుకోకుండా ఏదో ఒక ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది ఖచ్చితంగా. ఇంకా వ్యవసాయదారులకు ఇప్పుడిప్పుడే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మంచి లాభం జరుగుతుంది. మీరు ఈ మాసంలో కనుక పంటలు కనుక వేసేది ఉంటే మీకు మంచి లాభాలు వస్తాయి, అక్క ఎక్కువ దిగుబడులు వస్తాయి, ఆర్థికంగా కూడా నిలదొక్కుంటారు. మీ మాటను సమాజంలో అందరూ వింటారు. కుటుంబంలో ఇప్పటి వరకు నీ మాట వినకపోయేది ఉంటే ఈ మేషరాశి వారి మాట ఇప్పుడు ఖచ్చితంగా వింటారు. మీరు ఏదైతే చెప్తారో అది వాళ్ళకు తూచా తప్పకుండా పాటిస్తారు. మీ మాటలో ఒక పవర్ వస్తుంది. అలాగే మీకు రాజకీయంగా ఉండేవారు ఎవరైనా ఉంటే రాజకీయ భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సరియైన నిర్ణయాలే. మీరు ఖచ్చితంగా మీ మనసు ఏది చెప్తే అది చేయండి. ఆ సర్వేశ్వరుడు తోడుంటాడు, మీకు ఖచ్చితంగా లాభం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏదైనా వడ్డీ రుణాలు కానీ ఏవైనా ఇంకేమైనా బాకీలు కానీ చేస్తే ఈ మాసంలో వారికి తీర్చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి సదవకాశము. మీకు వీసా రాక, మీకు కళాశాలల్లో సీట్లు దొరకక ఇబ్బంది పడుతూ ఉంటే మాత్రం ఈ మాసంలో ప్రయత్నం చేయండి. మీకు పరిపూర్ణంగా ఆ విషయం లభిస్తుంది. మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఇకపోతే ఇది ఈ మాసంలో మొత్తానికి వందకు వంద శాతం ఈ మేషరాశి వారికి బాగా ఉందని మనం చెప్పవచ్చును. ఇంకా విషయానికి వస్తే ఎవరి జాతకంలోనైనా కానీ మనం గోచారాన్ని పరిశీలిస్తాం, కానీ జాతక పరిశీలన అనేది చాలా ముఖ్యమైన విషయం. అది ఎవరి జాతకంలో అయినా కానీ కుజుడు మకర రాశిలో కనుక ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది అత్యద్భుతమైన ఫలితాలను కుజుడు ఇవ్వవలసిన ఫలితాలను ఇస్తాడు. అదే కుజుడు కనుక ఒకవేళ karkataka రాశిలో కనుక ఉండేది ఉంటే నీచస్థానాన్ని పొంది కుజుడు ఇవ్వవలసిన ఫలితాలు ఇవ్వడు. గ్రహాలు ఉచ్చస్థానాన్ని పొందినప్పుడు మంచి ఫలితాలను, నీచస్థానం పొందినప్పుడు చెడు ఫలితాలను ఇస్తారు. దానివల్ల జాతకంలో మనకు గోచారం ఎంత సరిగా ఉన్నా కానీ ఈ యొక్క జాతకంలో లోపాల వల్ల మనం ఈ యొక్క లాభాన్ని మనం పొందలేము. గోచారం అనేది తాత్కాలికంగా జరిగే గ్రహ సంచారం వల్ల తెలుస్తుందే కానీ వేరే విధంగా మనకు తెలియదు. ఈ యొక్క mesharasi వారికి మిత్రగ్రహాలు ఏమిటి, శత్రుగ్రహాలు ఏమిటి ఒకసారి తెలుసుకుందాం. ఈ mesharasi వారికి బుధుడు శత్రుగ్రహము, అలాగే శని శత్రుగ్రహమే, రాహు కూడా శత్రుగ్రహమే, కేతువు కొంతవరకు పర్వాలేదు, దాని తర్వాత శని కూడా శత్రుగ్రహమే. ఈ యొక్క దశలలో కానీ అంతర్దశలలో కానీ ఈ mesharasi వారి కనుక బుధ మహాదశ వచ్చినా, శని మహాదశ వచ్చినా, రాహు మహాదశ వచ్చినా, కేతు మహాదశ వచ్చినా కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఇకపోతే వీరు ధరించవలసిన రత్నాలు ఏమిటి? అశ్విని నాలుగు పాదాల వారు వైడూర్యాన్ని మూడున్నర క్యారెట్లు ధరిస్తే చాలా బాగా ఉంటుంది. భరణీ నక్షత్రం వారు నాలుగు పాదాల వారు వారు వజ్రాన్ని ధరిస్తే కానీ, లేదా వజ్రం ఖరీదవుతుందని అనుకుంటే దానికి ఉపరత్నమైన ఓపల్ అనేది ఒకటి ఉంటుంది. అది నాలుగు వేలు మూడు వేలల్లో మీకు లభిస్తుంది. అది ధరించిన లాకెట్లో కానీ ఇంకా ఎందులో కానీ ధరించిన బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే కృతికా నక్షత్రం ఒకటో పాదం, మూడు పాదాలు కాదు, ఒకటో పాదం. కృతికా నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. దాంట్లో ఒకటో పాదం మారు మాత్రం వారు కెంపు ధరిస్తే రవితో ప్రారంభమవుతుంది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతగా నేను చెప్పొచ్చేది ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ mesharasi వారికి బాగా కలిసి వస్తుంది. ఇంకా ఏమన్నా ఇబ్బందికరంగా ఉండి జాతక సమస్యలుండి ఏదైనా దోషాలు కనుక ఉంటే వివాహాలు జరగకపోవచ్చు, కానీ దోషాలు లేకుండా ఉండేది ఉంటే మాత్రం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వీరికి లగ్న బలం ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.